అను ఫ్రెష్ అయి బయటకి వస్తుంది. తను తన జుట్టుని ముడి వేసుకుని మొదట పూజ చేసి తర్వాత కిచెన్లోకి వెళ్లి బ్రేక్ ఫాస్ట్ రెడీ చేస్తుంది. బ్రేక్ ఫాస్ట్ చేసిన తర్వాత వాళ్ళు ముంబైకి బయలుదేరాలి. తరువాత అనురాగ్ కూడా ఫ్రెష్ అయి కిందకి వస్తాడు. ఇంట్లో వాళ్ళు అందరూ కూడా రెడీ అయి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని బ్రేక్ ఫాస్ట్ చేస్తూ ఉంటారు. దివ్యాగారు అను ని కూడా కూర్చొని బ్రేక్ ఫాస్ట్ చేయమని చెప్తుంది. ఎందుకంటే తరువాత తను రెడీ అయి బయలుదేరాలి. అను కూడా వాళ్లతో కూర్చొని బ్రేక్ ఫాస్ట్ చేస్తుంది. తరువాత తను తన రూంలోకి రెడీ అవ్వడానికి వెళుతుంది. అనురాగ్ కూడా బ్రేక్ ఫాస్ట్ తనకి ఏదో పని ఉండటం వల్ల బయటకి వెళతాడు. కొద్దిసేపటి తర్వాత అనురాగ్ తిరిగి వస్తాడు. తను తన రూంలోకి వచ్చి చూస్తే అను రెడీ అవుతూ ఉంటుంది. అనురాగ్ డోర్ దగ్గర నిలబడి అను ని నవ్వుతూ చూసి తరువాత తన కబర్డ్ దగ్గరకి వెళ్లి దానిలో ఏదో తీసుకొని అను దగ్గరకి వస్తాడు. అను తన నుదుటిన సింధూరం పెట్టుకుంటూ ఉంటుంది. అనురాగ్ తన చేయి పట్టుకొని తన మోకాళ్ల మీద కూర్చుని అను కళ్లలో చూస్తూ అంటాడు, అను నేను ఎప్పుడూ అనుకోలేదు నువ్వు నా భార్యలా నా జీవితం లోకి వస్తావు అని. అఫ్కోర్స్ నువ్వు కూడా ఇలా ఊహించి ఉండవు, కానీ ఇప్పుడు మన బంధం ఏర్పడింది, దాన్ని మనం ఏదొక రోజు స్వీకరించాల్సిందే. జీవితం యొక్క నిజం నుండి మనం పారిపోలేము. ఇలానే నేను ఈ బంధాన్ని స్వీకరించాను. అనురాగ్ మాటలు విని అను అనురాగ్ వైపు చూస్తూ ఉంటుంది. అనురాగ్ అంటాడు, కానీ నువ్వు దిగులు పడకు, ఈ బంధాన్ని స్వీకరించమని నేను నిన్ను ఎప్పుడూ ఒత్తిడి చేయను అని. అను చేతిలో ఉన్న సింధూరం వైపు చూసి, ఎలా అయితే మన ఈ బంధం ఏర్పడిన తర్వాత నువ్వు ఈ సింధూరాన్ని నీ హక్కుగా నీ నుదుటిన పెట్టుకుంటున్నావో అలాగే నాకు కూడా నీ మీద కొన్ని హక్కులు ఉంటాయి కదా, నువ్వు నాకు నా హక్కులు ఇస్తావా అని అంటాడు. అను వైపు నుండి ఏం సమాధానం రాకపోయేసరికి అనురాగ్ నిరాశగా లేచి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అను తన చేయి పట్టుకుని అంటుంది, నిన్న ఏదైతే జరిగిందో దాని తర్వాత కూడా మీకు నా మీద హక్కు చూపించడానికి నా అనుమతి కావాలా? అనురాగ్ తన వైపు చూసి అంటే అని అంటాడు. అను అనురాగ్ చేయి వదిలి తన కళ్లలో చూస్తూ, అనురాగ్ గారు ఎప్పుడైతే నా పెళ్లి మీతో జరిగిందో అప్పుడే నా మీద, నా శరీరం మీద కేవలం మీకు మాత్రమే హక్కు ఉంది. ఇది ఎప్పటికీ ఇంకెవరికీ దక్కదు. నేను ఎలాంటి వాతావరణంలో పెరిగాను అంటే అక్కడ పెళ్లి ఒక్కసారి మాత్రమే జరుగుతుంది. అమ్మాయిలకి పెళ్లి తర్వాత వాళ్ల గౌరవమే వాళ్లకి ముఖ్యం. దాని మీద కేవలం తన భర్తకి మాత్రమే హక్కు. ఈ హక్కుని మీరు నా నుదుటిన సింధూరం పెట్టినప్పుడే నేను మీకు ఇచ్చేశాను. మీరు ఈ పెళ్లిని కాంట్రాక్ట్ మ్యారేజ్లా చూసినా నేను అప్పుడే మిమ్మల్ని నా మనస్ఫూర్తిగా స్వీకరించాను. బహుశా అందుకే నిన్న మీరు నాకు దగ్గరగా వస్తే నేను కాని నా మనస్సు కాని మిమ్మల్ని ఆపలేదు. నేను అగ్ని సాక్షిగా మీతో ఏడడుగులు వేసి మిమ్మల్ని నా భర్తగా స్వీకరించాను. అలా కాకపోతే నేను మిమ్మల్ని నమ్మి మిమ్మల్ని నా దగ్గరకి రానిచ్చేదాన్ని కాదు. మీరు ఈ పెళ్లిని ఆరు నెలలు తర్వాత వద్దు అనుకున్నా నాకు మాత్రం ఎప్పటికీ ఉంటుంది. నా జీవితంలోకి మీరు తప్ప ఇంకా ఎవరు ఉండరు. ఈ ఆరు నెలలలో మీతో కలిసి గడిపిన ఈ అందమైన క్షణాలే నాకు మీ గుర్తుగా ఎప్పటికీ నాతోనే ఉంటాయి అని సైలెంట్ అయిపోతుంది. అనురాగ్ ఆశ్చర్యంగా అను వైపు చూస్తూ ఉంటాడు. అను క్లియర్గా చెప్పకపోయినా తన మనసులో అనురాగ్ మీద ఉన్న ఫీలింగ్స్ వ్యక్తపరిచింది. అనురాగ్ ఏం మాట్లాడకుండా చూస్తూ ఉంటాడు. అను తనని తన పెళ్లి అప్పుడే యాక్సెప్ట్ చేసింది. ఇద్దరి ఫీలింగ్స్ వాళ్ల ఆత్మల వరకు చేరాయి. ఇప్పుడు ఇంకా ఏదైనా మిగిలింది అంటే అది ఇద్దరు ఒకరి మీద ప్రేమ ఒకరు వ్యక్తపరచడం. అనురాగ్ సంతోషంగా ఒక్కసారిగా అనుని హగ్ చేసుకుంటాడు. అనురాగ్ ఒక్కసారిగా తనని హగ్ చేసుకునేసరికి అను ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. తన గుండె వేగంగా కొట్టుకుంటుంది. అది అనురాగ్కి కూడా అర్థం అవుతుంది. అనురాగ్ అను నీ అక్కడే కూర్చోబెట్టి కృతి, ఈరోజు నేను నిన్ను రెడీ చేస్తాను అని అంటాడు. అను షాక్ అయి అనురాగ్ వైపు చూస్తూ లేదు, ఏం అవసరం లేదు, నేను రెడీ అవుతాను అని అంటుంది. అనురాగ్ తన పెదాల మీద వేలు పెట్టి నువ్వు చెప్పావ్ కదా నాకు హక్కు ఉంది అని, అయితే సైలెంట్గా కూర్చో, నీ నేను ఏం చేస్తానో అది చేయనివ్వు అని అను నీ రెడీ చేస్తూ ఉంటాడు. అనురాగ్ అను నుదుటిన మొదట సింధూరం పెడతాడు. అను తన కళ్ళు మూసుకుంటుంది. తరువాత అనురాగ్ నుంకాలు తీసుకుని అను చెవులకి పెడతాడు. అను కళ్ళు తెరిచి అనురాగ్ ని చూస్తూ ఉంటుంది. అనురాగ్ అనుకి చిన్నగా తనకి దెబ్బ తగలకుండా గాజులు వేస్తూ అను ని ప్రేమగా చూస్తూ ఉంటాడు. అను అనురాగ్ తనని అలా చూసేసరికి తన తల దించుకుంటుంది. అనురాగ్ తన పాకెట్లో నుండి ఒక బాక్స్ తీసి అవి అనుకి చూపిస్తాడు. దానిలో ఒక డైమండ్ గాజులు, సన్నటి పట్టీలు ఒక నడుముకి వేసుకొనే చైన్ ఉన్నాయి. అనురాగ్ అను వైపు చూస్తూ నీకు నా మెడ కంప్లైంట్ ఉంది కదా, నువ్వు మొదటి వంట చేసినప్పుడు నేను నీకు ఏం గిఫ్ట్ ఇవ్వలేదు అని అంటాడు. అను అనురాగ్ ని చూసి తన నాలుక కొరుక్కుంటుంది. అనురాగ్ అను ని చూసి అరే అలా చేయకు, నాకు ఏం బాధగా లేదు, ఇది నీ నువ్వు నా మీద ఫిర్యాదు చేయడం కానీ ఏం చేయను, అప్పుడు నాకు నీ గురించి అర్థం కాలేదు, నేను నీకు ఏం గిఫ్ట్ ఇస్తాను కానీ నాకు నీకు ఏం గిఫ్ట్ ఇవ్వాలో అర్థం కాలేదు. ఆ రోజు మాల్లో నాకు ఇవి నీకోసం నచ్చాయి, ఇవి నీకు నచ్చాయా, వీటిని నువ్వు వేసుకుంటావా అని అంటాడు. అను నవ్వుతూ సరే అని తల ఊపుతుంది. అనురాగ్ సరే ఉండు, నేను నీకు వీటిని వేస్తాను అని అను చేతికి గాజులు వేస్తాడు. తర్వాత తన కాళ్ళు తీసుకోబోతే అను అనురాగ్ని ఆపి అరే ఏం చేస్తున్నారు మీరు, వదిలేయండి, నేను వేసుకుంటాను అని అంటుంది. అనురాగ్ తన వైపు కోపంగా చూస్తాడు. అను సైలెంట్ అయిపోతుంది. అనురాగ్ అను కాలు తన మోకాలి మీద పెట్టుకుని పట్టులు పెడతాడు. తరువాత తను అను ని నిలబెట్టి తన నడుముకి చైన్ పెడుతూ ఉంటాడు. అనురాగ్ చేతులు అను నడుముకి తగులుతుంటే అను తన పడికిలి బిగించి తన చీర గట్టిగా పట్టుకుంటుంది. తన గుండె వేగంగా కొట్టుకుంటుంది. అనురాగ్కి కూడా అలానే ఉంది. తన దృష్టి అను సన్నటి నడుము మీదే ఉంది. తన నడుము అనురాగ్ ని తన వైపు ఆకర్షిస్తుంది. అది చూసి అనురాగ్ గొంతు ఎండిపోతున్నట్లు తనకి అనిపిస్తుంది. తను తన దృష్టి మళ్లించి తన ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకొని అను నడుముకి చైన్ తొడిగి తను తన ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకోలేక ముందుకు వెళ్లి అను నడుము మీద ఉన్న ఆ చైన్ మీద కిస్ చేస్తాడు. దాంతో అను తన చీరని ఇంకా గట్టిగా పట్టుకుని వెనక్కి తిరిగి వెళ్ళబోతుంటే అనురాగ్ తనని పట్టుకుని తనని తన వైపు లాగుతాడు. అను అనురాగ్ గుండెలకి హత్తుకుంటుంది. అనురాగ్ మెల్లగా అను చెవి దగ్గరకు వెళ్ళి తనతో అంటాడు, ప్లీజ్ కొంచెం సేపు ఇలానే ఉండు, నాకు అశాంతిని నువ్వే కలిగిస్తావ్, అలాగే ప్రశాంతత కూడా నీ దగ్గరే అని అంటాడు. అను అక్కడే నిలబడి అనురాగ్ వీపు మీద తన చేతులు పెడుతుంది. ఇద్దరు కొంచెం సేపు అలానే ఉండి తర్వాత కిందకి వచ్చి చిరాగ్ గారి మరియు దివ్యాగారి ఆశీర్వాదం తీసుకుంటారు. దివ్యాగారు అను తల మీద చేయి పెట్టి జాగ్రత్తగా వెళ్ళండి అమ్మా, ఇంక నువ్వు ఇక్కడి గురించి ఏం దిగులు పడకు అని అనురాగ్ వైపు చూసి, ఇంక నువ్వు నా మాటలు జాగ్రత్తగా విను, నువ్వు నా కూతురిని ఎలా అయితే తీసుకు వెళుతున్నావో అలానే తనని.
తిరిగి తీసుకురా. తనని తిట్టినా తన మీద కోపం చూపించినా నా సంగతి తెలుసు కదా. ఇంక తను ఫ్లైట్లో మొదటిసారి ట్రావెల్ చేస్తుంది, తనని జాగ్రత్తగా చూసుకో అనురాగ్ అంటాడు. మోమ్ నిన్నటి నుండి నాకు ఇవన్నీ మీరు పదిసార్లు చెప్పారు, అయినా మీకు మీ కొడుకు గురించి దిగులు లేదు. కోడలు వచ్చిన తర్వాత కొడుకునే మర్చిపోయారు ఏం డాడ్ అని చిరాగ్ గారి వైపు చూస్తాడు. చిరాగ్ గారు అనుకి ప్రేమగా సూచనలు ఇస్తున్నారు. దివ్యా గారు అనురాగ్తో అంటుంది, మీ డాడ్నే అడుగు, ఆయనకి నాకన్నా ఎక్కువ దిగులు అను మీద. చివరికి వాళ్ల ఇద్దరి మధ్యే కదా ముందు బంధం ఏర్పడింది అని అంటుంది. అనురాగ్ చిరాగ్ గారు దివ్యాగారు వైపు చూసి తల ఊపుతూ మీరిద్దరూ ఒక్కటే, ఎవ్వరికీ నా గురించి దిగులు లేదు అని అంటూ బయటికి వెళతాడు. వివేక్ ఉదయానే అనురాగ్ ని కలిసి ఆఫీస్కి వెళ్ళాడు. అను రాధాగారి ఆశీర్వాదం తీసుకొని బయటకి వచ్చి కార్లో కూర్చుంటుంది. అనురాగ్ డ్రైవర్తో ఎయిర్పోర్ట్కి వెళ్ళమని చెప్తాడు. కొద్దిసేపటి తర్వాత వాళ్ళిద్దరూ ఎయిర్పోర్ట్కి చేరుకుంటారు. అను తను మొదటిసారి ఫ్లైట్లో ట్రావెల్ చేస్తుంది కాబట్టి తనకి చాలా గాభరాగా ఉంది. అనురాగ్ వాళ్ళిద్దరికీ కంఫర్ట్గా ఉండటానికి ఫస్ట్ క్లాస్ సీట్స్ బుక్ చేస్తాడు. వాళ్ళిద్దరూ వాళ్ల ఫ్లైట్ అనౌన్స్మెంట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే అనురాగ్ అను వైపు చూస్తే తన ముఖంలో భయం క్లియర్గా కనిపిస్తుంది. అనురాగ్ అను చేయి గట్టిగా పట్టుకుని, రిలాక్స్ కృతి, నేను ఉండగా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. అయినా నీకు భయంగా ఉంటే నా చేయి గట్టిగా పట్టుకో. నువ్వు ఫ్లైట్లో ఫస్ట్ టైం ట్రావెల్ చేస్తున్నావు కదా, అందుకే నీకు భయంగా ఉంది. మెల్లగా అదే అలవాటు అవుతుంది, తరువాత నీకు భయం కూడా ఉండదు అని అంటాడు. అను అనురాగ్ని చూసి నవ్వుతుంది. కానీ తనకి లోపల తనకి ఇంకా భయంగా ఉంది. కానీ అనురాగ్ తన చేయి పట్టుకునే సరికి తనకి కొంచెం రిలాక్సింగ్గా ఉంది. కొద్దిసేపటి తర్వాత వాళ్ల ఫ్లైట్ అనౌన్స్మెంట్ అవుతుంది. ఇద్దరు చెక్ ఇన్ చేసి వాళ్ల ఫ్లైట్లోకి వెళ్లి కూర్చుంటారు. అను పరిస్థితి ఇంకా దారుణంగా తయారు అవుతుంది. ఎందుకంటే కొద్దిసేపటిలో ఫ్లైట్ టేక్ ఆఫ్ అవ్వబోతుంది. అది కూడా అనౌన్స్ చేస్తారు. అను భయంతో అనురాగ్ భుజం మీద తన తల పెట్టి అనురాగ్ చేయిని గట్టిగా పట్టుకుని తన కళ్ళు మూసుకుంటుంది. అనురాగ్ అను ని చూసి నవ్వుతూ తనని తన గుండెలకి హత్తుకుంటాడు. Flight take off.
అవ్వగానే అను రిలీఫ్గా ఫీల్ అవుతుంది. తను అనురాగ్ చేయి వదిలేస్తుంది. అనురాగ్ అనుతో అంటాడు, కృతి నాకు తెలుసు నీకు నిద్ర వస్తుంది, అలానే నా గుండెలకి హత్తుకొని పనుకో, ఏం భయపడకు, నేను ఉన్నాను అని అంటాడు. అను నవ్వుతూ అనురాగ్ వైపు చూస్తుంది. అనురాగ్ అను ఫోర్ హెడ్ మీద కిస్ చేస్తాడు. అను అనురాగ్ గుండెల మీద తన తల పెట్టుకుని పనుకుంటుంది. అనురాగ్ కూడా రాత్రి లేట్గా పనుకోవడం వల్ల తను కూడా తన సీట్కి తల ఆనించి పనుకుంటాడు. కపూర్ మెన్షన్లో ఒక అమ్మాయి ఇరవై మూడు కొమ్మ ఇరవై నాలుగు సంవత్సరాల వయస్సు, ఐదు ఆరు హైట్, ఒక black shirt, leather jacket, denim pant వేసుకుని చాలా అందంగా ఉంది. తను చూయింగం నములుతూ లోపలికి వస్తూ తనకి ఎదురుగా వస్తున్న సర్వెంట్స్ అందరినీ ఇగ్నోర్ చేస్తూ వస్తూ ఉంటుంది. తను లోపలికి వచ్చి తన లగేజ్ ని విసిరివేస్తుంది. ఆ శబ్దం విని మీనా బయటకి వచ్చి నోరు తెరుసుకొని ఆ అమ్మాయిని చూస్తూ ఉంటుంది. ఆ అమ్మాయి మీనా నోరు మూసి అంటుంది, నోరు మూసుకో మీనా, లేదంటే నీ నోట్లోకి ఈగలు దూరతాయి, నువ్వు నాన్ వెజ్ తినకూడదు అన్న నీ ఘర్మం భ్రష్టం అయిపోతుంది అని అంటుంది. మీనా అక్కడ నుండి దివ్యా గారి రూంలోకి అమ్మగారు వచ్చేసింది అని పరిగెడుతుంది. మీనా అలా వెళ్లడం చూసి ఆ అమ్మాయి పెద్ద పెద్దగా నవ్వుతూ తర్వాత అరుస్తూ అంటుంది, మోమ్, డాడ్, అన్నయ్య, I am back to home, ఎక్కడ ఉన్నారు మీరు, అందరూ బయటికి రండి అని అంటుంది. మీనా వెళ్ళి దివ్యా గారికి అన్నీ చెప్తుంది. రాధాగారు నర్స్ చేతిలో నుండి సూప్ తాగుతూ ఉంటారు. ఆవిడ కూడా ఈ శబ్దం విని ఆశ్చర్యపోతుంది. నర్స్ చేతిలో సూప్ కింద పడిపోతుంది. రాధాగారు కోపంగా అంటారు, వచ్చిందా ఈ తుఫాన్? అయినా నేను చిరాగ్కి చెప్పాను కదా తనని కేవలం పార్టీ రోజు మాత్రమే పలవమని, కాని తన కూతురి మీద ప్రేమ తన నెత్తి మీదకి ఎక్కి కూర్చుంది. ఇప్పుడు ఈ తుఫాన్ నన్ను ప్రశాంతంగా ఉండనివ్వదు అని నర్స్ వైపు చూస్తూ, నువ్వు ఏం చూస్తున్నావ్, నన్ను ఆ చైర్లో కూర్చోపెట్టి బయటికి తీసుకువెళ్ళు అని అంటుంది. దివ్యా గారు కూడా బయటికి వచ్చి ఆ అమ్మాయిని చూడి తన తల పట్టుకుంటారు. ఎందుకంటే ఆ అమ్మాయి వేసుకున్న బట్టలకి ఇప్పుడు మహాభారతం జరగబోతుంది అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే రాధా గారు కూడా అక్కడికి వస్తారు. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి C T E O కంట్రాక్ట్ మ్యారేజ్.